అంటే ఆవిడ కారులో ఆవిడ కూర్చుని ఉంటే ఆ డోరు లాగి ఆవిడ్ని బయటికి లాగుతాడు. మహిళ అనేటువంటి విచక్షణ లేకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాడు. ఏ మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఇంట్లో తాడి కట్టిన ఆవిడ లేదా? జన్మనిచ్చిన ఆవిడ లేదా? తోడబుట్టిన వాళ్ళు లేరా? ఎలా పశువులాగా ప్రవర్తిస్తాం?
తప్పు తప్పు మాట్లాడకూడదు పేర్ని నాని గారు. ఆవిడ కారులో నుంచి ఆవిడ్ని బయటికి లాగలేదు. ఆవిడ కారులో ఆవిడ దాచిపెట్టిన ఒక ముద్దాయిని, శ్రీకాంత్ రెడ్డి అనే ఒక ముద్దాయిని బయటికి లాగటానికి సిఐ గారు చేసిన ప్రయత్నం అది. సిఐ గారు ఆ ముద్దాయిని బయటికి లాగాలని చూస్తుంటే ఆ ముద్దాయిని కాపాడుకోవాలని మీ మాజీ మంత్రి గారు విడదల రజనీ గారు ప్రయత్నం చేస్తుంది. డ్యూటీలో భాగంగా చట్టం తన పని తను చేసుకోవాలి కాబట్టి వాళ్ళ డ్యూటీలకి అడ్డొస్తున్న ఆ ముద్దాయిని కాపాడబోతున్న ఆ విడదల రజనీ గారిని పక్కకి లాగారు అంతే. ఆవిడ కారులో నుంచి ఆవిడ బయటికి లాగల. ఈరోజు మీకు మీ ఇంట్లో ఆడలు లేరా? తల్లి లేదా? తాళి కట్టిన ఆలి లేదా? బిడ్డలు లేరా? నువ్వు మాట్లాడుతున్నావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు కడుపు కన్నమే కదా తినింది పేర్ని నాని. ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ మాటలు? రాష్ట్రం కోసం, రాజధాని కోసం, ఆడపడుచులు అమరావతి కోసం రోడ్డు మీద కూర్చొని నిరసనలు తెలియజేస్తుంటే, శాంతియుతంగా పోరాడుతుంటే వాళ్ళ గాజులు పగలగొట్టి చీరలు లాగి జన్మస్థానాల మీద బూటకాలతో తన్నించి నడి రోడ్డు మీద ఈడ్చుకుపోతుంటే ఆ రోజు గుర్తుకు రాలేదు ఈ మాటలన్నీ. ఆ రోజు ఏమైపోయినాయి మీ కళ్ళన్నీ? ఎక్కడ పెట్టారు కళ్ళు తీసుకెళ్లి? ఆ రోజు ఏమైపోయినాయి మీ గొంతులన్నీ? ఎందుకు మూగబోయాయి ఆ రోజు? విడుదల రజనీకి ఒక న్యాయమా? రాష్ట్రంలో ఉన్న సామాన్య ఆడపడుచులందరికీ ఒక న్యాయమా? ఆ ఈరోజు విచక్షణారహితంగా పోలీసు వాళ్ళు ప్రవర్తిస్తున్నారా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ప్రవర్తించారు? కాబట్టి నీతులు చెప్పకూడదు. చట్టం తన తన పని తన పని తాను చేసుకుంటూ పోతుంది. ముద్దాయిల్ని కాపాడాలని చూసిన వాళ్ళు కూడా ముద్దాయిల కిందే సమానం, గుర్తుపెట్టుకో. కాబట్టి విడదల రజనీ గారికి చెప్పు, అమ్మా ముద్దాయిలు మనం కాపాడకూడదు, మళ్ళీ మనం కూడా ముద్దాయిలమే అవుతాం, మనం నీతి వ్యాఖ్యలు చెప్పకూడదు, మనం చేసిన తప్పులకి శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి అడుగు చెప్పు.